ఖండం ప్రకారం 49వ అధ్యాయంలో 96 శ్లోకాలలో ద్రౌపదాదిత్యుని గురించి చెప్పుకుంటున్నాం. అంటే మనకి కాశీ విశ్వనాథుడి మందిరానికి మీరు వెళ్తున్నారనుకోండి, కాశీ విశ్వనాథుడి మందిరానికి మీరు విశాలాక్షమ్మ మందిరం నుంచి కానీ వెళ్ళేటప్పుడు అక్కడికి మీరు వెళ్ళగానే అక్కడ పెద్ద షాపులు ఉంటాయి. ఆ షాపుల నుంచి కూడా ఒక పోలీస్ ఆయన ఉంటాడు, మీకు చెకింగ్ అవుతుంది. మీరు కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కిందకి దిగుతారు. మళ్ళా కిందకి దిగినప్పుడు అక్కడ అంతా కమ్ములు కమ్ములుగా మనకి క్యూ లైన్లు ఉంటాయి. ఆ క్యూ లైన్లు దాటిన తర్వాత మళ్ళీ అక్కడ చెకింగ్ ఉంటారు మీకు. ఆ చెకింగ్ నుంచి మీరు విశ్వనాథుడి మందిరానికి వెళ్ళి కొంచెం మధ్యలో అడిగితే ఫ్రీగా ఉంటుంది, లైన్ ఏమి ఉండదు. అప్పుడు మీ ఎడమ చేతి పక్కన మీకు కొంచెం లోపలికి వెళితే అక్కడ ఒక సభామండపం అని, ఆ సభామండపంలో చాలా శివలింగాలు, అలాగే అక్కడ కపిల మహర్షి కూడా ఉంటారు. ఆ కపిల మహర్షి ఉన్న దగ్గర ఆ పక్కనే గోడకు పెట్టి ఉంటారు. అక్కడే ఉన్నటువంటి ఆయనే ద్రౌపదాదిత్యుడు. ఆ ద్వారాన్ని మీరు సరస్వతి ద్వారం అంటారు. అంటే మీరు విశ్వనాథుని మందిరానికి వెళ్ళేటప్పుడు ఆ పైన రాసుంటారు అక్కడ సరస్వతి ద్వారని. అంటే మీరు కాశీ గంగ నుంచి వచ్చేటప్పుడు అది గంగా ద్వారం ఉంటుంది. కాబట్టి ఈ ద్వారం గుండా మీరు వెళ్ళినట్లయితే అక్కడ ద్రౌపదాదిత్యుడిని చూడవచ్చు. ఈరోజు ఆయన మహిమ చెప్పుకుంటున్నాం మనము. అంటే ద్రౌపదాదిత్యుని వృత్తాంతం చెప్పే నాటికి, అంటే మనకి నైమిషారణ్యంలో వ్యాస మహర్షి, సుత మహర్షి వీళ్ళందరూ చెప్పుకుంటున్నటువంటి సందర్భం అనమాట. అటువంటి సందర్భంలో అప్పటికి ఈ యొక్క ద్వాపర యుగం రాలేదు, అలాగే ద్రౌపదీదేవి కూడా జన్మించడం జరగలేదు. అయినప్పటికీ కాశీలో మనకి ద్రౌపదాదిత్యుడు ఉన్నాడు అప్పటికి. అంటే తరువాత మళ్ళా ద్రౌపది మాత వచ్చి ప్రార్థన చేయడం వల్ల అది ఇంకా గొప్ప ప్రావీణ్యత పొందినది. అంటే ఏమంటే సూత మహర్షి వ్యాసమునిని అడుగుతున్నాడు, ఆ ద్రౌపది వృత్తాంతం మీరు చెప్పే నాటికి ద్రౌపది మాత జన్మించనే లేదు కదా. మరి వ్యాస మహర్షి అంటున్నాడు, ఓ సుత మహర్షి, అంటే సుత మహర్షి అడిగాడు, ఆ సమయానికి ద్రౌపది మాత జన్మించలేదు. అంటే సుత మహర్షి చెప్తున్నాడు వ్యాస మహర్షి, పురాణముల యందు భూత వర్తమాన భవిష్యత్ కథలు చెప్పబడి ఉన్నాయి. అంటే పురాణాలలో ఏం చేస్తుంటారంటే ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి రాబో తరాలలో ఎలా ఉంటుందో కూడా చెప్పబడుతుంది. అంటే మీరే చూడండి, మనం ఇప్పుడు మీరందరూ పెళ్ళిళ్ళైన వాళ్ళు, మీ పిల్లల కోసం మీరు ఒక ఇల్లు ఏర్పరిచి రేపు మా పిల్లలు ఇలా ఉండాలనుకొని మీరు చేసుకున్నారా లేదా? అలాగే భగవంతుడికి ఇంకా ఆయన కొన్ని వేల సంవత్సరాలు, కొన్ని యుగాలకు ముందు వాళ్ళకి ఆ ముందు చూపు ఉంటుందన్నమాట. ఇది చెప్తున్నాడు. పురాణ సంహిత ప్రకారము అందులో శివ సంహిత, ఉమా సంహిత అనేటువంటి ఈ సంహితల ప్రకారం, అంటే ఆ పురాణ సంహిత అనేది ముందుకి అప్పటికి 18 పురాణాలు కూడా రాలేదు. అంటే వ్యాస మహర్షి రాశాడు ఈ పురాణాలన్నీ. అంటే మనకి అంతకు ముందు ఎవరు లెక్క అంటే ఆ పురాణ సంహిత, శివ సంహిత, ఉమా సంహిత, అంటే ఆ వాటిలో చెప్పబడి ఉందట. ఏం చెప్పబడి ఉందంటే పూర్వము ఒక ఇద్దరు తాంత్రికులైనటువంటి ఒక గొప్ప తాంత్రిక మంత్ర పొందిన వాళ్ళు ఒక ఇద్దరు ఉండేవాళ్ళు. ఆ ఇద్దరు రాక్షసులు అమ్మవారికి ప్రియభక్తులుగా ఉండేవాళ్ళు. అంటే మనం కాశీలో మొదట చెప్పుకున్నాం, కాశీ సమస్తము జలమై ఉన్నప్పుడు ఈశ్వరుడు తన ఇచ్ఛాశక్తితో అమ్మవారిని సృష్టించుకున్నాడు. తన ఇచ్ఛాశక్తితో అమ్మవారు తాను ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళు కొన్ని యుగములు వాళ్ళిద్దరూ అలా ఉన్నారు ధ్యాన స్థితిలో. ఆ తరువాత వాళ్ళిద్దరు కొంత భూభాగాన్ని వాళ్ళ పాదాల వద్ద సృష్టించుకున్నారు. ఆ భూభాగమే కాశీక్షేత్రము. ఆ భూభాగాన్ని మళ్ళా ఇంకొంచెం భూభాగం ఏర్పడిన తర్వాత ఈ భూభాగాన్ని పాలించడానికి ఒకడు కావాలనుకున్నారు. ఈశ్వరుడి యొక్క వామభుజం నుంచి విష్ణుమూర్తిని సృష్టించారు. ఇలా మన సృష్టి క్రమం వచ్చింది. అయితే ఈ అమ్మవారు ఉన్నప్పుడు ఆ ఇద్దరు రాక్షసులట అమ్మవారిని కొన్ని తాంత్రిక శక్తులతో అమ్మవారిని ఆవాహన చేశారు. వాళ్ళ అమ్మవారికి ప్రియభక్తులు చేశారు. అమ్మవారు కూడా వాళ్ళకి కొన్ని యోగా రహస్యాలను చెప్తూ ఉన్నది. అయితే అటువంటి సందర్భాలలో వాళ్ళు ఇంకొంచెం అతిమీరి, అంటే అమ్మవారి యొక్క ప్రియభక్తులైనందువలన వారికి అమ్మవారు ఇచ్చిన వరమునందున అమ్మవారిని బందీ చేశారట వాళ్ళు. అంటే చూడండి, మనకు కూడా ఏం చేస్తామంటే మనం కూడా ఒకరోజు ఛాన్స్ ఇచ్చామనుకోండి, ఏదో ఒక సామెత ఉంది కదా, అట్లా మనము ఇంకొకరు ఇస్తే వాళ్ళు ఇల్లంతా ఆక్రమించుకున్నారట. అలా ఉంటుంది పరిస్థితి. అంటే
సామెత ఉంది, ఇటేటి రమ్మంటే ఇల్లంతా నాది.
అమ్మా?
ఇటేటి రమ్మంటే ఇల్లంతా నాది అంటారట.
అట్లా ఏదో పోనీలో వీళ్ళు రాక్షసులు అయినప్పటికీ తాంత్రిక సాధన చేసుకుని ఏదో బతుకుతారు కదా అన్నట్టుగా అమ్మవారు వారికి సహాయం చేస్తే వాళ్ళు అమ్మవారినే బందీ చేశారు. అంటే మనకు ఒక సామెత ఉంది, ఏదో ఓ కోడి గుడ్డు బంగారు గుడ్డు పెడుతుందంటే రోజుకొక బంగారు గుడ్డు పెడుతుంది కదా, ఒక్కసారిగా దాన్ని చంపేస్తే ఈ లోపల ఉన్న బంగారు గుడ్లన్నీ మనకు వచ్చేస్తాయని. ఇది ఒక్కొక్కసారి మితిమీరిన ఆశ అన్నమాట. అంటే ఆ సందర్భం యందు అమ్మవారికి రక్షణగా దేవేంద్రుడు, యమధర్మరాజు, సూర్యనారాయణుడు, వాయుదేవుడు, అలాగే అశ్విని దేవతలు అమ్మవారికి రక్షగా వెళ్ళారన్నమాట. అంటే అమ్మవారిని ఆ తాంత్రికమైనటువంటి ఇద్దరు బంధించినప్పటికీ ఈ అమ్మవారికి రక్షణగా మనం కూడా చూడండి, ఎక్కడో పిల్లవాడు పోతూ ఉంటాడు, ఒక చిన్న పిల్లవాడు, వాడి చేతిలో ఏదో 4 జాంపళ్ళు ఉన్నాయనుకోండి, పైన ఎక్కడో కోతి చూస్తుంది అనుకోండి, మనం ఏం చేస్తాం, మనకి వాడికి ఏ సంబంధం లేదు, అయినప్పటికీ అయ్యో పాపం అది లాక్కుపోతుందేమో అని ఆ పిల్లవాడికి అండగా నిలబడతామా లేదా కాసేపు మనం, అలా అనమాట. అంటే వీళ్ళు అమ్మవారి కాబట్టి వీళ్ళకి భక్తితోనే వచ్చారు. ఆ సందర్భం ఏందో అమ్మవారికి రక్షణగా దేవేంద్రుడు, యమధర్మరాజు, సూర్యనారాయణుడు, వాయుదేవుడు, అశ్విని దేవతలు అమ్మవారికి రక్షణగా నిలబడ్డారు. లేదా ఆమెని బంధించడానికి లేదు. అంటే చూడండి, ఆనాడు సీతామాతను ఈ రావణాసురుడు అపహరించుకోపోతుంటాడు. అప్పుడు జటాయు వస్తాడు కదా, జటాయు వచ్చి రక్షణార్థం చేస్తాడు, తన ప్రాణాలను కోల్పోతాడు. అయితే ఈ తాంత్రిక శోధనుల శక్తి ముందు దేవేంద్రుడు, ధర్మరాజు, సూర్యనారాయణుడు, వాయుదేవుడు, అశ్విని దేవతలట అగ్నికి ఆహుతి అయిపోయే సందర్భం ఏర్పడుతుందంట. అంటే అమ్మవారినే బంధించారంటే ఇక వీళ్ళేమో పనికొస్తారు. కాబట్టి అయినా మనం వెళ్ళడం తప్పదనమాట. అలా వెళ్ళినప్పటికీ వీళ్ళు కూడా చిట్ట చివరికి ఇక దహనం అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ సందర్భంలో చివరగా ఈశ్వరుడు పూనుకొని అమ్మవారిని, ఆ యొక్క దేవేంద్రుడిని, సూర్యనారాయణుని, యమధర్మరాజుని, అలాగే వాయు అశ్విని దేవతలను రక్షించడము, ఆ ఇద్దరు రాక్షసులను చంపడము జరిగింది. అయితే ఆనాడు ఈశ్వరుడు వరం ఇచ్చినాడట ఈ ఐదుగురికి. ఎవరికి? ఈ దేవేంద్రుడికి, యమధర్మరాజుకి, సూర్యనారాయణకి. అంటే ఇప్పుడు ఏమవుతుంది, ఈశ్వరుని యొక్క పంచముఖ అంశతో పంచ పాండవులుగా వీళ్ళు జన్మించారు. అంటే మన ద్వాపర యుగానికి వచ్చేటప్పటికి పాండవులు 5 మంది జన్మించారు కదా. ఈ ఐదుగురు ఎవరంటే ఆనాడు అమ్మవారికి, అది ఎప్పుడో సత్యయుగానికి ముందు కథ అనమాట. అమ్మవారికి సహాయార్థముగా వెళ్ళిన వాళ్ళు, అంటే ధర్మరక్షణకు వెళ్ళారు కాబట్టి మళ్ళా ద్వాపరయుగంలో అధర్మం పెట్టరేగిపోతుంది. అటువంటి సందర్భంలో ఈశ్వరుని అంశగా ఈ ఐదుగురు పాండవులు జన్మించడం జరిగింది. అలాగే ఆనాడు పార్వతీమాతను రక్షింపదలిచి ప్రాణాల మీదకు తెచ్చుకున్నటువంటి ఈ యమధర్మరాజు వరంతో యుధిష్ఠిరుడు, వాయుదేవుని అనుగ్రహంతో భీముడు, దేవేంద్రుని అనుగ్రహంతో అర్జునుడు, అశ్విని దేవతల అనుగ్రహంతో నకుల సహదేవులు వచ్చారు. జగన్మాత అయినటువంటి అమ్మవారు యాజ్ఞకుండము నుండి ద్రౌపదీ మాతగా జన్మించింది. అంటే చూడండి, అమ్మవారు అక్కడ వాళ్ళ అగ్నికి సంబంధముగా ఉంది కదా, అందుకని ఆవిడ అగ్ని స్వరూపముగా జన్మించింది. అనగా వారికి తోడుగా, అంటే ఆ రోజు ఈశ్వరుడు రక్ష చేశాడు, ఇప్పుడు వీరికి తోడుగా సాక్షాత్ విష్ణుమూర్తి కృష్ణుడిగా జన్మించాడు. ఇలా జన్మించారు ఈ ద్వాపర యుగంలో. అనగా అన్ని యుగముల కన్నా ముందే ద్వాపర యుగము మహాభారత సంగ్రామము పునాది పడి ఉంది. అంటే చూడండి, మనకి రామాయణంలో సీతమ్మ వారు లంక నుంచి వస్తున్నప్పుడు అగ్ని ప్రవేశం చేయమంటాడు. అలా అగ్ని ప్రవేశం చేయమంటే సీతమ్మ అగ్ని ప్రవేశం చేస్తే అగ్నిలో నుంచి ఒక ఆవిడ వస్తుంది, ఈ వేదవతి అని. అప్పుడు సీతమ్మే చెప్తుంది, అయ్యో నా కోసం అగ్నిలో ఉండి, అంటే మనకి తెలియని ఒక రహస్యం ఏమిటంటే లంకలో ఉన్నది సీత కాదు అసలు, వేదవతి. ఎందుకంటే మీకు దీనికి ఎలా చెప్పాలంటే, మనకి లక్ష్మణుడు గీత గీస్తాడు కదా, ఆ గీత గీసినప్పుడు అంటే సాక్షాత్ రావణుడు కూడా ఆ గీత దాటలేడు, కానీ సీతమ్మ దాటగలుగుతుంది. ఎప్పుడైతే సీతమ్మ అలా దాటుతుందో ఆ అగ్ని స్వరూపంలో ఉన్నటువంటి వేదవతి వెళుతుంది. ఈ యొక్క సీత అగ్నిలో ఉంటుంది. అంటే అక్కడికి మళ్ళా చూడండి, అందువల్ల అగ్ని ప్రవేశం చేయమంటాడు సీతమ్మని. ఆ అగ్ని ప్రవేశం అసలు సీత బయటకు వస్తుంది, ఈ వేదవతి కూడా బయటకు వస్తుంది. అప్పుడు పెళ్లి చేసుకోమంటే అప్పుడు చెప్తాడు, ఏది అక్కడ త్రేతాయుగంలో సీతమ్మ చెప్తుంది వేదవతి నాకు పెళ్లి చేసుకోమంటే, అప్పుడు ఆయన అంటాడు, నేను మరుయుగంలో కృష్ణుడిగా జన్మిస్తాను, కొన్ని వేల మందిని పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది, కాబట్టి మళ్ళా వచ్చే యుగము కలియుగం ఉంది కదా, ఆ కలియుగంలో ఇప్పుడు శ్రీనివాసుడికి పద్మావతిగా ఉంది కదా, అలివేలు మంగాపురంలో పద్మావతిగా ఉంది చూడండి, ఆవిడే ఆ వేదవతి. అక్కడ పెళ్లి చేసుకోమని అడిగింది అంతే ఆవిడ, అందుకే ఆ పద్మావతికి పెళ్ళయింది అంతే. పిల్లలు లేరు, వారికి మధ్య అనుబంధము లేదు. అంటే అక్కడ కోరిక ఇక్కడ అంటే చూడండి, ఎక్కడ త్రేతాయుగము ఎక్కడ కలియుగం, అంటే మధ్యలో ఒక ద్వాపర యుగమే పోయింది ఇది అన్నమాట. అంటే <clears throat> మనకి ఇంకా చెప్పుకోవాలంటే అంటే దీని అర్థం ఏమిటంటే మనం చెప్పుకున్నాం చాలా సందర్భంలో ఈ